వ్యాప్తంగా కూడా నేడు సందడి వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అయితే మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా మరికొద్ది గంటల్లో రిలీజ్ కాబోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా థియేటర్ల వద్ద ఉన్నారు. మనం ప్రస్తుతం చూడొచ్చు కూడా, థియేటర్ల దగ్గర భారీ ఎత్తున కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేసి అభిమానులు పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి పార్టీ జనసేన పార్టీకి సంబంధించిన నేతలు పెద్ద ఎత్తున కూడా థియేటర్ల వద్దకు చేరుకుంటున్నారు. ఇప్పటికే శ్రీకాకుళంలో ఉన్నటువంటి అన్ని థియేటర్లలో కూడా భారీగా అభిమానులంతా కూడా చేరుకొని కోలాహలంగా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ సినిమా మరికొన్ని గంటల్లో మాత్రమే రిలీజ్ కాబోతున్న పరిస్థితుల నేపథ్యంలో సినిమా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సినిమా బీభత్సంగా ఉంటది. ఎందుకంటే లాస్ట్ క్లైమాక్స్ సీన్ 18 నిమిషాలు కూడా పవన్ కళ్యాణ్ సొంత కొరియోగ్రఫీ చేశారు. సినిమా అయితే మా ఫ్రెండ్స్ సౌత్ ఆఫ్రికాలో, సింగపూర్లో చూసి సూపర్ డూపర్ హిట్ అంటున్నారు. అందుకనే ఈవేళ ప్రీమియం షోకి మేము వచ్చున్నాము. జనసేన అనేది పవన్ కళ్యాణ్ రెమ్యూనరేషన్, నో రెమ్యూనరేషన్, ఫ్రీగా చేస్తున్నారు. నిర్మాతలకి ఎలాంటి నష్టం వచ్చినా సరే ఆయన ఫ్రీగా ఆయన సినిమా హీరోగా ఉంటున్నారు. కానీ లాభాలు వస్తే మాత్రం వాటి నుండి పర్సంటేజ్ అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. నెక్స్ట్ ఓజీ కూడా 925 వస్తుంది.
అయితే మీరు చెప్పండి, మీరు అసలు పవన్ కళ్యాణ్ అభిమానిగా ఎప్పటి నుంచి ఉన్నారు?
యాక్చువల్గా నాకు ఊహ తెలిసిందండి, నేను పవన్ కళ్యాణ్ చిరంజీవి ఫ్యాన్స్ అండి, మెగా ఫ్యాన్స్.
ఇక్కడ మాక్కడ 96
ఈ సినిమా కోసం ఇప్పుడు అందరూ చిన్నపిల్లడికి ఆకలిస్తే చాక్లెట్ ఇస్తే ఎంత ఆనందంగా ఉంటారు. 5 సంవత్సరాల నుండి సినిమా పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు క్రేజీలో ఉన్నారు. దానికి తోడు పలాసలో ఫస్ట్ టైం ఒక సినిమా రిలీజ్కి సెకండ్ షో వేయడం. ఆ రోజు 700 పెట్టారు. కొంతమంది జనాలు అంటారు 700 చాలా రేటు, 700 కాదు 2000 అయినా సరే వెళ్ళడానికి కుర్రోళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. చూడండి, యాక్చువల్గా అన్ని టికెట్లు అన్ని దగ్గర ఎన్ని రాష్ట్రాల్లో ఈ సినిమా వేస్తున్నారు. సెకండ్ షో అన్ని దగ్గర ఫుల్. ఆల్రెడీ అమెరికాలో సూపర్ డూపర్ హిట్. దీంట్లో జై బాలయ్య ఎంట్రీ అంటే మామూలు లేదంట. సినిమా మాత్రం ఫుల్ క్రేజీ ఉంది. ఈ సినిమా మాత్రం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంట్రెస్ట్, సినిమా పిచ్చి ఉన్న వాళ్ళందరికీ ఫుల్ మిల్చిది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, హరిహర వీరమల్లు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ షో ఆల్రెడీ చూడడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ షో చూశారు. ఆల్రెడీ హిట్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులుగా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చేరుకున్నారు. మరో గంటలో ఈ సినిమా పడబోతుంది. ఈ సినిమా చూడబోతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న, ఇప్పుడు వరకు రాజకీయాలుగా బోల్డ్ మంది అంటున్నారు సినిమా ఆపుతాము, సినిమా బాయ్కట్ చేస్తామని. దమ్ముంటే ఆపు, జనసేన ఫ్యాన్స్ తోపు. ఇది ఒక్కటి గుర్తెట్టుకోండి. ఈ రోజుకి మా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా ఆపిన సత్తా ఏ ఒక్కడికి లేదు. రికార్డు స్థాయి బద్దలు కొడతాది. ఆల్ ఇండియాలోన ఈ రోజు హరిహర వీరమల్లు అనే సినిమా అత్యధిక కలెక్షన్ తో ఫస్ట్ ప్లేస్ లో ఉంటదని మా జనసేన పార్టీ తరఫున, మా జనసేన పార్టీ కార్యకర్తల తరఫున, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున.
ప్రీమియం షో 50 కోట్లు. ఒక ప్రీమియం షో ఈవేళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 50 కోట్ల కలెక్షన్ సాధిస్తుంది. ఇది అన్ని న్యూస్ ఛానల్ టెలికాన్ఫరెన్స్ అవుతుంది.
అంతే.
మరి 2 రోజులు మీరు వేచి చూడాలి.
దమ్ముంటే ఆపు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తోపు.
మనల్ని ఎవరు ఆపేది?
దమ్ముంటే ఆపు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తోపు. దమ్ముంటే ఆపు.
అంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని థియేటర్ల వద్ద కూడా సందడి వాతావరణం నెలకొంది. రేపు మరింత కూడా ఫ్యాన్స్ అలాగే పార్టీ అభిమానులు అందరూ కూడా వచ్చే
అన్న రేపు కోసం మాట్లాడద్దు. ఆల్రెడీ ఈ రోజే మాకు సంక్రాంతి, దసరా, దీపావళి, 15 ఆగస్ట్ అన్ని వచ్చేసాయి. స్వాతంత్ర సమర యోధుడి గాథతోటి మాకు వస్తుంది. ఈ రోజే మాకు 15 ఆగస్ట్ వచ్చేసింది. ఒకే మాట మాకు కావాల్సింది, ఈ రోజు సినిమా బ్లాక్ బాస్టర్. ప్రతి ఒక్క ప్రేక్షకుడు కుటుంబ సతీ సమేతంగా వచ్చి వాళ్ళ పిల్లలకి మన పురాణం కోసం తెలియజేస్తూ ఈ రోజు మా పవన్ కళ్యాణ్ గారు చేసింది. జై జైలు కొడుతున్నాం. జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
అయితే ఇక్కడ మరికొంతమంది అభిమానులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నయ్య ట్యూషన్ నుంచి వచ్చాను.
సినిమాకేనా?
సినిమా కాదన్న, చూడడానికి అంతే. సినిమాకే అన్నయ్య, సినిమాకే అన్నయ్య.
అయితే పవన్ కళ్యాణ్ పై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ నాకు ఒక ఇన్స్పిరేషన్ అన్నయ్య. నాకు ఎప్పటి నుంచో ఆయనలాగా అవ్వాలి, ఆయన అంటే ఆయన టార్గెట్ చేశారు, సక్సెస్ అయ్యారు. నేను కూడా అలాగే సక్సెస్ అవుతా. ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాను. జై పవర్ స్టార్.
అయితే ప్రస్తుతం అయితే మాత్రం థియేటర్ వద్ద అయితే మాత్రం పూర్తిగా కోలాహలంగా ఉందని చెప్పొచ్చు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన నేతలు, పవన్ అభిమానులు పెద్ద ఎత్తున కూడా థియేటర్ వద్దకు చేరుకొని ఇక్కడ సందడి వాతావరణం కూడా మనం చూడొచ్చు. మరోవైపు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున బాణాసంచాలు కూడా పేలుస్తూ ఇక్కడ ఆ పండగ వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, పవన్ అభిమానులు ఇక్కడ బాణాసంచాలు తీసుకొచ్చి పూర్తిగా ఉన్నారు. వీళ్ళు ఒకసారి మాట్లాడి వీళ్ళతో చూద్దాం. చెప్పండి, పవన్ కళ్యాణ్ సినిమా మొదటిసారిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రిలీజ్ అవుతుంది. డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతుంది. మీ అభిప్రాయం ఏంటి?
ఈ 5 సంవత్సరాలు భగవంతుడు లేని లోటు 5 సంవత్సరాలు మనకు తీర్చేస్తారు. ఇప్పుడు ఈ ఒక్క షోకి సోల్ పవన్ కళ్యాణ్. సరే,
జై జనసేన.
జై పిఠాపురం.
అయితే ప్రస్తుతం అయితే అభిమానులంతా కూడా థియేటర్ వద్దకు చేరుకొని కోలాహలంగా మారిందని చెప్పొచ్చు. అయితే అభిమానులు పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా మనకి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఈ రోజు మరో గంటలో ఈ సినిమా రిలీజ్ అవబోతున్న పరిస్థితుల నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతం అంతా సందడి వాతావరణం నెలకొంది. బాణాసంచాలు కాలుస్తూ తమ యొక్క ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రెడ్డితో C news YouTube channel, Srikakulam.